ఓం శ్రీకృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. నమస్కారం మిత్రులారా, నిజపురాంజలికి స్వాగతం. గత ఎపిసోడ్లో శాపగ్రస్తుడై రాజ్యసుఖాలను త్యజించి పాండవులకు తండ్రి అయిన పాండురాజు కథను తెలుసుకున్నాం. ఇప్పుడు కురువంశానికి చెందిన మూడవ సోదరుడు, ధర్మదేవత అంశగా జన్మించి కురుసభలో జ్ఞానజ్యోతిగా వెలిగినవాడు, జీవితాంతం ధర్మానికే కట్టుబడి ఉన్నవాడు విదురుడి పాత్రను విశ్లేషిద్దాం. మహాభారతంలో అతని స్థానం, జ్ఞానం మరియు నిస్వార్థ సేవ గురించి తెలుసుకుందాం. విదురుడు కూడా కురువంశంలో విచిత్రవీర్యుడి క్షేత్రంలో వ్యాసమహర్షి ద్వారా నియోగ పద్ధతిలో జన్మించాడు. అయితే ధృతరాష్ట్రుడు పాండురాజుల వలె కాకుండా విదురుడి తల్లి ఒక దాసి. వ్యాసుడి వద్దకు రాణి అంబికా అంబాలిక వెళ్ళడానికి భయపడినప్పుడు వారి తరపున ఒక దాసిని పంపగా ఆ దాసి వ్యాసుడి వద్ద ఎటువంటి భయం లేకుండా గౌరవంగా నిలబడింది. ఆమె భక్తి, నిశ్చలత్వం కారణంగా ధర్మదేవత అంశతో జ్ఞానవంతుడైన విదురుడు జన్మించాడు. అందుకే అతన్ని ధర్మదేవతా అంశ సంభూతుడు అని అంటారు. చట్టప్రకారం విచిత్రవీర్యుడి కుమారుడే అయినా దాసీపుత్రుడు కావడంతో ఆయనకు సింహాసనంపై హక్కు లభించలేదు. విదురుడి పూర్వజన్మ వృత్తాంతం మహాభారతంలో ఒక ముఖ్యమైన భాగం. ఒకసారి కొంతమంది దొంగలు దొంగిలించిన వస్తువులను మాండవ్య మహర్షి ఆశ్రమంలో దాచిపెట్టి పారిపోతారు. రాజ్యభటులు వారిని వెంబడించి ఆశ్రమానికి చేరుకుంటారు. దొంగలు దాచిన వస్తువులను చూసి మహర్షిని దొంగగా భావించి ఆయనకు మరణశిక్ష అంటే శూలారోపణం విధిస్తారు. నిర్దోషి అయిన మహర్షికి జరిగిన ఈ అన్యాయంపై యమధర్మరాజును ప్రశ్నించగా యముడు, బాల్యంలో మీరు ఒక కీటకాన్ని ముళ్లతో పొడిచారు, అది మీ కర్మఫలం అని చెప్తాడు. తన చిన్ననాటి ఆటపాటల కర్మకు ఇంత పెద్ద శిక్ష సరికాదని మాండవ్య మహర్షి భావిస్తాడు. అపక్వమైన కర్మకు తీవ్ర శిక్ష విధించిన యముడిని భూమిపై మానవుడిగా జన్మించమని శపిస్తాడు. ఆ శాపం కారణంగానే యమధర్మరాజు విదురుడిగా దాసిగర్భాన జన్మించాడు. విదురుడు జన్మతహానే ధర్మజ్ఞానం, నీతి, వివేకాలు కలిగి ఉన్నాడు. ఆయన జీవితాంతం ధర్మానికి, సత్యానికి కట్టుబడి ఉన్నాడు. ఆయన జ్ఞానం విదురనీతి రూపంలో మహాభారతంలో ప్రసిద్ధి చెందింది. ఈ నీతి ధర్మరాజుకు ధృతరాష్ట్రుడు పంపిన ప్రశ్నలకు విదురుడు ఇచ్చిన సమాధానాల రూపంలో ఉంటుంది. ఇందులో రాజనీతి, మానవ ధర్మాలు, జీవిత సత్యాలు, కుటుంబ సంబంధాలు వంటి అనేక విషయాలు విశ్లేషించబడ్డాయి.
మిత్రులారా, విదురుడు ఆ కురుసభలో కేవలం ఒక మంత్రి మాత్రమే కాదు. ఆయన ఆ సభలో అత్యంత గౌరవనీయమైన ఒక శక్తి. ధృతరాష్ట్రుడికి ఆయన తమ్ముడే కావచ్చు, కానీ విదురుడికున్న అపారమైన జ్ఞానాన్ని చూసి ధృతరాష్ట్రుడు ఆయన్ని తన ప్రధానమంత్రిగా నియమించుకున్నారు. దుర్యోధనుడు అధర్మ మార్గంలో వెళ్తున్న ప్రతిసారి విదురుడు ఒక పెద్ద దిక్కులా ధృతరాష్ట్రుని హెచ్చరిస్తూనే ఉండేవారు. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలి. విదురుడు పాండవుల పట్ల ఏదో వ్యక్తిగత ప్రేమతో పక్షపాతం చూపలేదు. ఆయన దృష్టిలో ధర్మం ఎటు ఉంటే అటే న్యాయం ఉంటుంది. అందుకే పాండవులకు అన్యాయం జరిగిన ప్రతిసారి ఆయన వారికి అండగా నిలబడ్డారు. ఆపద రాబోతుందని తెలిసినప్పుడు రహస్యంగా వారికి మార్గనిర్దేశం చేసేవారు. ఆ ఘోరమైన ద్రౌపది వస్త్రాపహరణం జరుగుతున్నప్పుడు ఆ సభలోని మహామహులందరూ తలదించుకున్న విదురుడు మాత్రం మౌనంగా ఉండలేదు. ధర్మాన్ని నిలబెట్టడానికి తన శాయశక్తులా ప్రయత్నించారు. దుర్యోధన దుశ్శాసనులను అడ్డుకోవాలని ధృతరాష్ట్రుని ఆవేదనతో వేడుకున్నారు. ఇక యుద్ధం విషయానికి వస్తే విదురుడు ఒక విలక్షణమైన నిర్ణయం తీసుకున్నారు. తన కళ్ల ముందే అధర్మ యుద్ధం జరుగుతుంటే చూడలేక ధర్మం పట్ల తనకున్న నిబద్ధతను చాటుతూ రణభూమిలో పాల్గొనకుండా తటస్థంగా ఉండిపోయారు. ఆశ్చర్యమేంటంటే యుద్ధం ముగిసిన తర్వాత కూడా ఆయన తన బాధ్యతను మరవలేదు. వృద్ధాప్యంలో ఉన్న ధృతరాష్ట్రుడు, గాంధారి మరియు కుంతి అడవులకు వెళ్ళినప్పుడు తాను కూడా వారితో కలిసి వానప్రస్థానికి వెళ్ళి తన అన్నకు చివరి క్షణం వరకు తోడుగా నిలిచారు. విదురుడి జీవితం కేవలం ఒక చరిత్ర మాత్రమే కాదు, మనందరికీ అది ఒక గొప్ప పాఠం. ఆయన మనకు నేర్పిన మొదటి పాఠం నిజమైన జ్ఞానం. జ్ఞానం అంటే కేవలం పుస్తకాలు చదవటం లేదా విషయాలు తెలుసుకోవడం కాదు, ఆ తెలిసిన ధర్మాన్ని ఆచరణలో చూపడం అని విదురుడు నిరూపించారు. అందుకే ఆయన కేవలం పండితుడుగానే కాదు, ఒక గొప్ప జ్ఞానిగా మనందరి గుండెల్లో నిలిచిపోయారు. అంతేకాదు, మన జీవితాల్లో ఎదురయ్యే అతిపెద్ద సవాలు కుటుంబ బంధాలా లేక ధర్మమా అనేది. విదురుడు ఈ విషయంలో మనకు దిశానిర్దేశం చేశారు. తన అన్నయ్య ధృతరాష్ట్రుడు, తన కుటుంబం అధర్మ మార్గంలో వెళ్తున్నా ఆయన మాత్రం ధర్మ మార్గం నుండి ఇంచు కూడా పక్కకు జరగలేదు. కుటుంబం కంటే ధర్మమే గొప్పదని, దేనికైనా సిద్ధపడాలని తన పాత్ర ద్వారా మనకు గుర్తు చేశారు. మరో విశేషం ఏమిటంటే ఆయన చేసిన నిస్వార్థ సేవ. విదురుడికి అనుకుంటే అధికారం దక్కేదేమో, కానీ ఆయన పదవుల మీద ఆశపడలేదు. రాజ్యాన్ని, ప్రజలను ధర్మ మార్గంలో నడిపించడానికి తన జీవితాన్ని అంకితం చేశారు. అధికారం లేకపోయినా బాధ్యతగా ఉండటం ఎలాగో ఆయన చూపిస్తారు.
చివరిగా ఆయన మనకు నేర్పిన అతి ముఖ్యమైన పాఠం సహనం మరియు ఆత్మనియంత్రణ. కురుసభలో ఎన్నో అవమానాలు ఎదురైనా, దుర్యోధనుడు వంటి వారు నిందించిన విదురుడు ఎప్పుడూ తన నిగ్రహాన్ని కోల్పోలేదు. తన ఆవేదనను నియంత్రించుకుని చివరి వరకు ధర్మ మార్గాన్నే నమ్మారు. ఇది మనకు సహనానికి మరియు ఆత్మనియంత్రణకు నిలువుటద్దంగా నిలుస్తుంది. ధర్మదేవత అంశతో జన్మించి జీవితాంతం ధర్మానికే కట్టుబడి కురుసభలో జ్ఞానజ్యోతిగా వెలిగిన విదురుడి పాత్ర మహాభారతంలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంది. ఆయన జ్ఞానం, నిస్వార్థ సేవ నేటికీ మనకు ఆదర్శం. ఈ లోతైన విశ్లేషణ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథలు, రహస్యాలను తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తదుపరి ఎపిసోడ్లో మరో ఆసక్తికరమైన పాత్ర గురించి తెలుసుకుందాం. అంతవరకు సత్యాన్ని అన్వేషించండి. హరే కృష్ణ.